నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము పంచషష్టితమః సర్గః అరవై ఐదవ సర్గ. తప్యమానం తదా రామం సీతాహరణకర్షితం లోకానామభవే యుక్తం సాంవర్తకమివానలం వీక్షమాణం ధనుః సద్యం నిశ్వసంతం పునః పునః దగ్ధుకామం జగత్సర్వం యుగాంతే చ యథాహరం అదృష్టపూర్వం సంక్రుద్ధం దృష్ట్వా రామం స లక్ష్మణః అబ్రవీత్ ప్రాంజలిర్వాక్యం ముఖేన పరిశుష్యత. లోకాభిరాముడైన ఆ రాముడు ఆ విధముగా సీతాహరణము చేత కృశించి దుఃఖముతో తపించిపోవుచుండెను. ప్రళయ కాలాగ్ని వలె లోకములను కాల్చివేయవలెను అను భావముతో నారి బిగించిన ధనస్సు వైపు చూచుచూ మాటిమాటికి నిట్టూర్చుచుండెను. యుగాంతమునందు జగత్తునంతను కాల్చివేయుటకై ఉద్యమించిన రుద్రుడు వలె ఉండెను. లక్ష్మణుడు పూర్వమెన్నడూ రాముణ్ణి ఆ విధముగా చూచి ఉండలేదు. అట్టి కోపావిష్టుడైన రాముణ్ణి చూడగానే భయముచేత లక్ష్మణుని ముఖము ఎండిపోయెను. అట్టి స్థితిలో ఆతడు అంజలి ఘటించి రామునితో ఇట్లు పలికెను. పురా భూత్వా మృదుర్దాంతః సర్వభూతహితే రతః న క్రోధవశమాపన్నః ప్రకృతిం హాతుమర్హసి. నీవు ఇంతవరకు మృదు స్వభావముతో ఇంద్రియ నిగ్రహవంతుడవై సకల ప్రాణుల హితమునందు ఆసక్తి కలవాడవై ఉన్నావు. అట్టి నీవు క్రోధమునకు వశుడవై నీ స్వభావమును విడచుట తగదు. చంద్రే లక్ష్మీః ప్రభా సూర్యే గతిర్వాయౌ భువి క్షమా ఏతత్తు నియతం సర్వం త్వయి చానుత్తమం యశః. చంద్రునిలో శోభ, సూర్యునిలో కాంతి, వాయువునందు సదాగమనము, భూమియందు ఓర్పు ఏ విధముగా నిశ్చితముగా ఉండునో అట్లే నీయందు ఉత్తమమైన కీర్తి కూడా స్థిరముగా ఉన్నది. ఏకస్య నాపరాధేన లోకాన్ హంతుమిహార్హసి నతు జానామి కస్యాయం భగ్నః సాంగ్రామికో రథః. కేన వా కస్య వా హేతోః సాయుధః సపరిచ్ఛదః. ఎవడో ఒకడు అపరాధము చేసినందుకు నీవు ఈ లోకములన్నింటినీ సంహరించుట యుక్తము కాదు. ఈ యుద్ధరథము ఎవ్వరిదో దీనిని, ఆయుధములను, పరివారమును ఎవ్వరు ఏ కారణము చేత ధ్వంసము చేసినారో తెలియుటలేదు. ఖురనేమిక్షతశ్చాయం సిక్తో రుధిర బిందుభిః దేశో నిర్వృత్త సంగ్రామః సుఘోరః పార్థివాత్మజః. ఓ రామా, భయంకరముగా ఉన్న ఈ ప్రదేశము గుర్రము డెక్కల చేత, రథచక్రముల అంచుల చేత నలిగినది, రక్త బిందువుల చేత తడిసి ఉన్నది. ఇక్కడ యుద్ధము జరిగి ఉండును. ఏకస్యతు విమర్దోయం నద్వయోర్వదతాంబరా నహి వృత్తం హి పశ్యామి బలస్య మహతః పదం. మాటలలో నేర్పరివైన ఓ రామా, ఇది ఒక్కడే చేసిన యుద్ధము, ఇద్దరు చేసినది కాదు. ఇక్కడ పెద్ద సైన్యము వచ్చిన గుర్తులేవీ కనబడుటలేదు. నైకస్యతు కృతే లోకాన్ వినాశయితుమర్హసి యుక్తదండాహి మృదవః ప్రశాంతా వసుధాధిపాః. నీవు ఒక్కని కొరకై అన్ని లోకాలను నశింపచేయుట యుక్తము కాదు. ఎందుచేతననగా ప్రభువులు తగు దండమునే విధించుచు దయగలవారై ప్రశాంత చిత్తులై ఉందురు కదా. సదా త్వం సర్వభూతానాం శరణ్యః పరమాగతిః కోనుదార ప్రణాశం తే సాధుమన్యేత రాఘవ. ఓ రామా, నీవు ఎల్లప్పుడూ సకల ప్రాణులకు రక్షకుడవు. నీవే వాళ్లకు ఉత్తమమైన గతివి. నీ భార్య నశించుట మంచిదే అని ఎవడు అనుకొనును? సరితః సాగరాః శైలా దేవగంధర్వ దానవాః నాలం తే విప్రియం కర్తుం దీక్షితస్యేవ సాధవః.
యజ్ఞ దీక్ష గ్రహించిన వానికి సత్పురుషులు ఎట్లు అపకారము తలపెట్టరో అట్లే నీకు నదులు కాని సముద్రములు కాని శైలములు కాని దేవతలు కాని గంధర్వులు కాని దానవులు కాని అపకారము చేయజాలరు. ఏన రాజన్హృతా సీతా తమన్వేషితుమర్హసి మద్వితీయో ధనుష్పాణిః సహాయైః పరమర్షిభిః. ఓ రాజా, నీవు ధనస్సు ధరించి నా సహాయముతోనూ మహర్షుల సహాయముతోనూ ఎవడు సీతను హరించినాడో వాని కొరకు వెదకుము. సముద్రం చ విచేష్యామః పర్వతాంశ్చ వనాని చ గుహాశ్చ వివిధా ఘోరా నదీః పద్మవనాని చ. సముద్రములోను పర్వతములలోను వనములలోను భయంకరములైన అనేక విధములైన గుహలలోను నదులలోను పద్మవనములలోను వెదకెదము. దేవగంధర్వలోకాంశ్చ విచేష్యామః సమాహితాః యావన్నాధిగమిష్యామస్తవ భార్యాపహారిణం. నీ భార్యను అపహరించిన వాడు ఎంతవరకు దొరకడో అంతవరకు అనగా దొరికేటంత వరకు దేవలోకములోను గంధర్వలోకములోను సావధానమైన చిత్తముతో వెదకెదము. నచేత్ సామ్నా ప్రదాస్యంతి పత్నీం తే త్రిదశేశ్వరాః కోసలేంద్ర తతః పశ్చాత్ ప్రాప్తకాలం కరిష్యసి. కోసలాధీశుడవైన ఓ రామా, దేవతలు సామ ఉపాయము చేత నీ భార్యను తిరిగి ఇవ్వనిచో అటు పిమ్మట ఏమి చేయవలెనో అది చేయవచ్చును. శీలేన సామ్నా వినయేన సీతాం నయేన న ప్రాప్స్యసి చేన్నరేంద్ర. తతః సముత్సాదయ హేమ పుంఖైః మహేంద్ర వజ్ర ప్రతిమైః శరౌఘైః. ఓ రామా, నీ సదాచారము చేత సామోపాయము చేత వినయము చేత నీతి మార్గము చేత నీకు సీత లభించకపోయినచో అటు పిమ్మట బంగారు పొన్నులు గల ఇంద్రుని వజ్రాయుధముతో సమానములైన బాణముల సముదాయములు ప్రయోగించి సంహరించుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే పంచషష్టితమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.